క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నమ్మదగిన సహాయకుడైన ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశములకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాం. ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకు సియోను మందిర ఆధ్వర్యంలో ఈ యొక్క క్లుప్త సందేశాలు వెలువడుతూ ఉంటున్నాయి. మీకు సమయం దొరికితే తప్పకుండా మీరు వినండి, ఎందుకంటే మేము మంచి సాక్ష్యాలు వింటూ ఉంటాం. ఈ వాక్యం ద్వారా మేము బలపరచబడి, ఈ మధ్య కొంతమంది పాస్టర్స్ అన్నారు ఈ వాక్యం మమ్మను బలపరిచింది అని. ఒకవేళ ప్రభు మిమ్మును బలపరిచి ఉంటే మీరు చేయవలసిందంతా, మాకు కావలసినదంతా మీ ద్రవ్యమైతే అస్సలు కాదు, మీ ప్రార్థనలు మాకు అవసరము. అదే సమయంలో ఒక 10 మందికి మీ దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఈ వాక్యం ద్వారా నేను బలపరచబడ్డాను, మీరు కూడా బలపరచబడతారు అని వారికి షేర్ చేయండి. వాళ్ళు కూడా మరి రిజిస్టర్ చేసుకోమని చెప్పండి. చాలా ఈజీ కదా, సబ్స్క్రైబ్ అని కొంత డబ్బు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మీరు చేయండి, తప్పకుండా మీ ద్వారా ఇతరులకు ఆశీర్వాదం కలుగుతుంది. పరలోకం నుంచి తప్పకుండా ప్రభు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అద్భుతమైన మరి యొక్క టైటిల్తో ఇది మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటా ఉన్నది. ఒక చరిత్ర గల రాజు అన్న టైటిల్ మీద మేము మీకు వాక్య సందేశాన్ని, క్లుప్త సందేశం కదా, ఒక 12 నుంచి 14 నిమిషాల్లో ఈ సందేశాన్ని మేము ముగించవలసిన వారంగా ఉంటా ఉన్నాము. చరిత్ర గల రాజు, మీకు ఎలా తెలుసా? చరిత్ర కలిగిన రాజులు చాలామంది ఉన్నారు. అశోక రాజు ఉన్నారు, ఇంకో రాజు ఉన్నారు, ఇంకో రాజు ఉన్నారు. మీరు స్పెషల్గా ఎందుకు చరిత్ర కలిగిన రాజు అని చెప్తున్నారు అంటే, ఆయనకు నిజంగానే ఆయన చరిత్ర కలిగిన రాజు. ఒకవేళ మీరు నన్ను అడిగితే మా తండ్రి గారి పేరు మీరు అడగొచ్చు, లేదా మా తాతగారి పేరు అడగొచ్చు. మా తాతగారి తాతగారి పేరు అడిగితే నేను చెప్పలేను. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆయన వంశావళి కలిగిన దేవుడు అన్న విషయాన్ని మనం అక్కడ గమనిస్తూ ఉంటున్నాం. Is a God of genealogy అన్న విషయం కూడా నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈయన రాజు అని మీరు ఎలా చెప్పగలుగుతారంటే, ఆనాడు 2000 సంవత్సరాల క్రితం అదే జరిగింది. అనేక కోట్ల కోట్ల లెక్కింపలేనటువంటి నక్షత్రాలు ఆకాశంలో ఉంటున్నాయి. కానీ 2000 సంవత్సరాల క్రితం ఒక ప్రత్యేకమైన నక్షత్రము ఆకాశంలో కనిపించినట్లు మరి చరిత్ర కూడా చెప్తా ఉంటుంది. జ్ఞానులు ఎప్పుడైతే తూర్పు దేశపు జ్ఞానులు, మంచి జ్ఞానవంతులు వారు, ఆ యొక్క నక్షత్రాన్ని వారు చూశారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి వారు ఉంటా ఉన్నారు. ఇరాన్ ప్రాంతం నుంచే కావచ్చు, ఈవెన్ చరిత్ర చెప్తా ఉంది ఆ జ్ఞానులలో ఒకరు భారతదేశం నుంచి కూడా వెళ్ళినట్లు మనము చూస్తూ ఉంటా ఉన్నాం. ఏది ఏమైనా ఈయన చరిత్ర గల రాజు అని చెప్పడానికి మత్తయి సువార్త రెండవ బైబిల్లో ఉంటున్న కొత్త నిబంధనలో ఉంటున్న మొదటి పుస్తకము మత్తయి సువార్త, తర్వాత మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. నలుగురు సువార్తికులు, నాలుగు సువార్తలు. సువార్త అంటే మంచి వార్త are good news అన్నమాట. ఇది మీకు నేను గుడ్ న్యూస్ మీ మధ్యకు తీసుకొని వచ్చాను. ఏదో ఇవి కలిగిన వార్త నేను మీ దగ్గరికి దాలేదు, నష్టం కలిగజేసే వార్త తీసుకురాలేదు, బాధ కలిగజేసే వార్త తీసుకురాలేదు, నిరుత్సాహం కలిగజేసే వార్త నేను తీసుకొని రాలేదు. కానీ ఈ 2024వ సంవత్సరపు ఆఖరి మాసము డిసెంబర్ మాసం యొక్క మొదటి మంగళవార దినమందు ఒక మంచి వార్త నేను మీ మధ్యకు తీసుకొని వచ్చాను. తూర్పు దేశపు జ్ఞానులు పలికిన మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి పుస్తకము, మొదటి సువార్త మత్తయి సువార్త 2వ అధ్యాయంలో వారొక ప్రశ్న వేస్తూ ఉంటున్నారు జ్ఞానులు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? Where is that king was born? మరి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని ఎవరి దగ్గరికి వచ్చి అడుగుతా ఉన్నాడంటే హేరోదు రాజు దగ్గరికి. ఆనాడు హేరోదు రాజు పరిపాలిస్తా యూదులను, ఆయన దగ్గరికి వచ్చి అంటా ఉన్నాడు, యూదులకు రాజు పుట్టాడు, ఆయన నక్షత్రాన్ని, రాజా నీవు పుట్టినప్పుడు నక్షత్రం మాకైతే కనిపించలేదు, కానీ ఈ యొక్క నక్షత్రం ఒక నక్షత్రం మాకు ప్రకాశమైన నక్షత్రం కనిపించింది, అనగా యూదులకు రాజు జన్మించాడని మాకు తెలిసి వచ్చింది అన్నమాట. అంతకు మునుపే మరి ఆయన ఉన్న దేవుడిగా ఉంటా ఉన్నాడు. అంతేకాకుండా ఈ రాజు, ఈ యొక్క చరిత్ర కలిగిన రాజు ఈ లోకానికి రాకముందే 700 సంవత్సరాల క్రితం ఆయన జన్మించినట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. He was born. చరిత్ర కలిగిన దేవుడు అని ఎందుకు చెప్తున్నా అంటే ఆయన పుట్టక మునిపే 700 సంవత్సరాల క్రితమే ప్రవక్త ద్వారా ఆ వార్త తెలియజేయబడినట్లు మనము చూస్తూ ఉంటా ఉన్నాము. మత్తయి సువార్తలో అద్భుతంగా ఆ మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. 2వ అధ్యాయము 5వ వచనంలో, అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. రాజుకు ఆశ్చర్యం అనిపించింది, నేను రాజుగా ఉండక మరి ఒక రాజు పుట్టడము ఏంటి అని అన్నాడు. హేరోదు ఏం చేశాడంటే ప్రధాన యాజకులను, ప్రజల రెండు శాస్త్రులను అందరినీ సమకూర్చాడు. కూర్చి ఏదైతే తూర్పు దేశపు జ్ఞానులు పలికారో క్రీస్తు ఆనాడు వారు అన్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉంటా ఉన్నాడు? కానీ అక్కడ మనం చూస్తే ఈ హేరోదు రాజు అంటా ఉన్నాడు, క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగినట్టు ఆయన నోట నుంచే ఆ పలుకు వచ్చినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే వారు చరిత్రలోకి వెళ్ళారో, ఎప్పుడైతే ఆ చరిత్రనంతా వారు చూస్తూ ఉన్నారో, వారు అంటా ఉన్నారు, అందుకు వారు యూదయ బెత్లహేములోనే ఏలయనగా చరిత్ర లిఖితం. అందుకే చరిత్ర కలిగిన రాజు ఎవరైనా పుడతారు అంటే వారు ఎప్పుడు పుడతారు, ఏం సంగతి అని ఒకవేళ డేట్స్ ఇచ్చిన ఆ డేట్కు ఒకవేళ వారు పుట్టకపోవచ్చు. కానీ నేను ప్రకటించిన రాజు 700 సంవత్సరాల క్రితమే ఆయనను గురించి ప్రవచనం ఉండింది. ఆ విధంగానే నెరవేరినట్లు మనం వాక్యంలో చూస్తున్నాం. యూదయ దేశపు బెత్లహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీయుల నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని చెప్పిరి. ఆశ్చర్యం ప్రియ విశ్వాసులు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన చరిత్ర కలిగిన దేవుడు. నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన ఈ లోకంలో జన్మించకముందే ఆయనను గురించి లిఖితం చేయబడినట్లు వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. ఈ రాజు సామాన్యమైన రాజు కాదు, ఈయన అద్భుతమైన రాజు, ఆలోచన కలిగిన రాజు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు పేరు అని ఆయనకు పేరు పెట్టబడును అన్న మాట బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా యెషయా భక్తుడు అంటాడు, ఇదిగో ఆయనకు ఇమ్మానుయేలు అను పేరు పెట్టబడును అన్న మాట కూడా ఆయన పుట్టక ముందే ఆయన గురించి లిఖితము చేయబడినట్లు కూడా వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. ఆయన రక్షకుడుగా వచ్చిన రాజుగా ఉంటున్నాడు. ఇది రక్షించే రాజును గురించి, చరిత్ర కలిగిన రాజును గురించి నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. మానవాళి కొరకు పరమును విడిచి ఇహలోకానికి వచ్చిన రాజును నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. నీ జీవితంలో, నా జీవితంలో సమాధానము, శాంతి, ఆనందము, తృప్తి కలగజేయగలిగిన రాజు అని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. అంతేకాకుండా యోహాను 3:16లో ఇదిగో మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారము ఉంటుంది అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ విశ్వాసులు, అది యెషయా గ్రంథం 9:6 వచనంలో అది మనకు కనిపిస్తూ ఉంటుంది. యోహాను 3:16, దేవుడు లోకాన్ని ప్రేమించాడు అంటే లోకంలో ఉండేవాడిని ఆయన ప్రేమించలేదు, కానీ లోకంలో తన స్వరూపంలో చేయబడిన మానవుడు తప్పి నరకానికి పాత్రుడైతే ఆ మానవుని రక్షించడానికి వచ్చాడు దేవుడు. లోకాన్ని మరి మరణ పాత్రుడైన మానవుని ప్రేమించి శిక్షించుటకు బదులు ఆయన అతన్ని ప్రేమించినట్లు వాక్యములో మనం తన కుమారుని అనుగ్రహించెను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. ఏ పరిస్థితులలో నీవు ఉన్నావో నాకు తెలియదు. 24వ సంవత్సరం మొదలైంది, బాగుంటుంది అని నువ్వు అనుకున్నావు. నా 11 మాసాలు నీ జీవితంలో ఏ ఓడింపులే కలుగుతూ ఉన్నాయేమో, నిరుత్సాహమే కలుగుతూ ఉంటుందేమో, లేదా నీ జీవితంలో ఊహించని కార్యాలు మరి అవి నీకు బాధ కలిగించేటివి జరిగాయేమో. కానీ ప్రభు అంటా ఉన్నాడు, నేను చరిత్ర కలిగిన దేవుడను, నేను సమాధానం ఇచ్చే దేవుడను, నేను శాంతి ఇచ్చే రాజును, నేను పరము నుంచి వచ్చిన రాజును అని ప్రభు దినం నీతో నాతో ఆయన పలుకుతా ఉన్నాడు. ఎప్పుడొచ్చాడు? లేఖనములు నెరవేరినట్లు ఆయన వచ్చినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అపోస్తుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ అంటాడు, గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, ఇదిగో కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి తన కుమారుని లోకానికి పంపాడు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ చరిత్ర కలిగిన రాజు ఆయన భూమి మీద మానవుని కొరకు జన్మించిన ఈ చరిత్ర గల రాజు పరసంబంధమైన రాజుగా ఉంటా ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఆది కాండం 1వ అధ్యాయము 1వ వచనంలో ఆది అందు అన్న మాట మనకు కల్పిస్తూ ఉంది. ఆది యందు, మరి యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు దేవుడు అన్న మాట మనకు కల్పిస్తూ ఉంటుంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం ఒకవేళ 8వ వచనంలో ఒకవేళ మనం చూసుకుంటా వెళ్తే ఆ మాట నేను చదవాలని ఆశ కలిగి ఉంటా ఉన్నాను. అదే ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువు సెలవిస్తా ఉన్నాడు. ఆయన చరిత్ర కలిగిన దేవుడు, భూమి ఆకాశములు ఏది కూడా సృష్టింపబడకముందే ఆయన ఉన్నవాడు అనువాడు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఆనాడు మోషేను పిలిచినప్పుడు మోషే అంటాడు, ఆ ప్రజలు ఎవరు నీవంటే నేనేం చెప్పాలి అన్నప్పుడు నీవు చెప్పు మోషే, నేను ఉన్నవాడను అనువాడనని చెప్పన్నాడు. ఉన్నవాడు అనువాడు ఆది నుంచి ఉన్న మహాఘనుడైన రాజు అంటున్నాడు. నా కుమారుడా, 11 మాసాలు నీ జీవితంలో ఏది జరగలేదని నీవు చరిత్ర కలిగిన రాజైన నాకు దూరం అయిపోయావు, సహాయకర్తనైన నాకు దూరం అయిపోయావు, పిలిచినప్పుడు పలికే నాకు దూరం అయిపోయావు. అయినా ఇది నేను మరొకసారి నేను పిలుస్తూ ఉంటున్నాను అంటాడు. అందుకే పాట రచయిత పాట రచయిత అంటాడు, పాపిని పిలిచావు, పాప భారం మోసావు, నన్ను పిలిచావు, పాపినైనా నన్ను రక్షించావు, కరుణనాథుడా అని అంటా ఉన్నాడు. ప్రియా ప్రేక్షకులు, మరి ఎందుకో ఈ దినము ప్రభు నీ దగ్గరికి నా దగ్గరికి ఈ వాక్యాన్ని తీసుకొని వచ్చాడు. ఆయన అంటా ఉన్నాడు, నేను చరిత్ర కలిగిన దేవుడను, నేను చరిత్ర కలిగిన రాజును, నేను ఆది నుండి ఉంటున్న రాజును, ఆనాడు ఉన్న రాజును, ఈనాడు మీతో ఉంటున్న రాజును, రాబో దినాల్లో మీతో కూడా కలిసి నివాసం చేసే రాజును అని ఆయనే అంటా ఉన్నాడు. రా నా దగ్గరకు వచ్చే, నీ భారం నాకు ఇచ్చేసేయి. ఏ భారంతో నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ నిన్ను నన్ను తల్లి గర్భంలో సృష్టించిన ఆ మహాఘనుడైన రాజు ఆయన నిన్ను గురించి నన్ను గురించి ఆయన ఎరిగిన దేవుడిగా ఉంటే ప్రవక్త అంటాడు, ప్రవక్తతో అంటాడు ఆయన, యిర్మీయా ప్రవక్తతో, నీవు తల్లి గర్భంలో రూపింపబడకముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానని ఈ యొక్క చరిత్ర గల రాజు అంటా ఉన్నాడు. ప్రియ ప్రేక్షకులు, ఏ మతానికి నువ్వు చెందావని నేను అస్సలు ప్రశ్న వేయటం లేదు, కానీ నీవు దేవుని ద్వారా సృష్టింపబడిన వ్యక్తివి అన్న విషయాన్ని నేను జ్ఞాపకం. You got a life on this earth because of this King of Kings and the Lord of Lords. ఆయన అంటా ఉన్న ప్రతి ఒక్కరి భూమి మీద జన్మించిన వారంతా ఈ చరిత్ర కలిగిన సమాధానం ఇచ్చే, శాంతి ఇచ్చే, తృప్తినిచ్చే రాజు ద్వారే జన్మించబడ్డారు. కానీ ఒకవేళ కొన్నిసార్లు ఏదో జరగలేదని చరిత్ర కలిగిన ఈ దేవుడు, పరమందుంటున్న రాజు, నీ కొరకు దిగి వచ్చిన రాజు అంటా ఉన్నాడు, నీ కొరకే నేనే నిన్ను సృష్టించాను, నీవు మార్గం తప్పావంతే, మరి ఒకసారి నీ మార్గంలోనికి నేను నిన్ను తీసుకొని రావాలని ఆశిస్తా ఉన్నాను కదా. ఈ మధ్య ఆ GPS అని పెడతారు, ఇంకో ఏదో పెడతారు, ఆ పక్క లైన్లోనే ఉంటుంది, కానీ అది ఎక్కడెక్కడో తిప్పుతూ ఉంటుంది. ఒకవేళ అది సరిగా పనిచేయదేమో, కానీ చరిత్ర కలిగిన రాజు, పరము నుంచి దిగి వచ్చిన రాజు, పాపిని ప్రేమించిన రాజు అంటా ఉన్నాడు, నిరుత్సాహపడద్దు. ఈ లోకంలో నీకు నువ్వు జన్మించడానికి నేనే కారకుడను, కానీ నీవు కొద్దిగా మార్గం తప్పావు, నేనే మార్గం, సత్యం, జీవం అంటా ఉన్నాడు. ఈ 2024వ సంవత్సరంలో 12వ మాసంలో 11 మాసాలు నా జీవితంలో ఏమీ జరగలేదు. ఈ దేవుడు అనే వాడు ఉంటే ఎందుకు నాకు జవాబు ఇవ్వడు? ఎందుకు ఈ రాజు, చరిత్ర కలిగిన రాజు ఉంటే ఎందుకు నాతో మాట్లాడడు అని నీకు నీవే ప్రశ్న వేసుకుంటున్నావేమో. అనేకుల దగ్గరికి నువ్వు వెళ్ళావేమో, ఎవరూ నీకు సహాయం చేయలేదేమో. కానీ సహాయము చేయగలిగిన చరిత్ర కలిగిన దేవుడైన నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన లోక రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నేను ఇమ్మానుయేలు రాజును, నేను నీకు తోడుగా ఉండే రాజును, నీకు సమాధానం ఇస్తాను, శాంతినిస్తాను, నీ అవసరత తీర్చాను.
తండ్రి అని నువ్వు నాకు మొరపెడితే నేను నీ దగ్గరికి వచ్చి ఏం కావాలి అని నేను తప్పకుండా అడుగుతాను కదా. కుమారుడు తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిస్తే ఏం కావాలా కుమారుడా, ఏం కావాలమ్మా అని తల్లి అంటుంది. అదేవిధంగా నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన అంటాడు, వచ్చే నా దగ్గరికి, నీకేం కావాలని అడుగు, నేను అడుగు వాటిని నువ్వు అడుగుతావా? ఇద్దరం అయ్యా నా జీవితంలో ఏదో నమ్ముకున్నాను, ఆ పాడైపోయింది జీవితం. ఎవరో నాకు సహాయం చేస్తారో నన్ను వారు మోసపుచ్చడమే కాకుండా నా జీవితాన్నే పాడు చేసేసారు. ఇదిగో అయినా నువ్వు చరిత్ర కలిగిన దేవుడు, చరిత్ర కలిగిన రాజువు, నన్ను క్షమిస్తావట, ప్రేమిస్తావంట, మరొకసారి నీ కౌగిల్లోనికి నన్ను తీసుకుంటావంట, నా బాధలు వేదనలు దుఃఖములు నిరుత్సాహాలు తొలగించేస్తావంట. నీవెవరో నాకు తెలియదు, కానీ ఇప్పుడే విన్నాను నువ్వు ఇమ్మానుయేలు దేవుడు, ఇప్పుడే విన్నాను సమాధానకర్త అయిన దేవుడమని, ఇప్పుడే విన్నాను పరమునకు క్షమించి పరమునకు చేరి, ఇప్పుడే విన్నానయ్యా. ఇదిగో నా కొరకు నరరూపం దాల్చి ఈ భూమికి వచ్చి నా కొరకు జన్మించి మరణించి తిరిగి వెళ్ళావంట, మరి వచ్చి నన్ను తీసుకొని వెళ్తావంట. అయ్యా నాకు కావాలి నువ్వు నాకు కావాలి, నువ్వు ఉంటే నాకు సమాధానం దొరుకుతుంది. నేను వజ్రాలు వైడూర్యాలు అడగటం లేదు, నాకు సమాధానం కావాలి, శాంతి కావాలి అని నువ్వు ఒకవేళ అడుగుతా ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రాలు, స్తుతులు. డిసెంబర్ మాసపు మొదటి మంగళవార దినమందు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు. ఎవరో వారిని నేను చూడలేదు, వారు నన్ను చూడలేదు, కానీ మీరు చూచే దేవుడు, మీరు చరిత్ర కలిగిన రాజు, ఆది యందు ఉన్న దేవుడు, ఇప్పుడు మా మధ్య నివసించుతున్న దేవుడవు, మాతో నివసించే దేవుడవు నాయన. మీరు అంటా ఉన్నారు ఎందుకు బాధపడతావు అని మరి చెప్పి మీరు పిలిచిన వారు ఎందరైతే స్పందించారో వారికి అవసరతలు తీర్చండి, వారికి ప్రేమ దయచేయండి, సమాధానము దయచేయండి, శాంతి దయచేయండి, అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి, అనారోగ్యం నుంచి విడుదల దయచేయండి, మానసిక బాధల నుంచి విడుదల దయచేయండి. ఏదైనా దురశక్తులు ఏవైనా వారిని పీడిస్తూ ఉంటే వారి నుంచి విడుదల దయచేయండి. ఎట్టి బాధ వేదన ఉన్నా తొలగించమని, ఎందరైతే ఈ దేవుడు నాకు కావాలి, ఈ రాజు యేసు, చరిత్ర కలిగిన యేసు క్రీస్తు నాకు కావాలని మిమ్మల్ని అడిగారు, వారికి అందరికీ మీరు సహకారిగా ఉండమని యేసునామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశ్రయించి దీవించునుగాక.
మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి.